ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఈసారి ఎన్నికలు గెలుపోటములను డిసైడ్ చేస్తాయా? ఒక గేమ్ చేంజర్ కాబోతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకంటే ప్రభుత్వం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ప్రజలకు చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పడంలో సక్సెస్ అవుతున్నారని చెప్పాలి. ప్రజల్లోకి బలంగానే తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఈ యాక్ట్ అలా ఉంది. ఆ యాక్ట్ని, ఆ చట్టాన్ని మీద ఒక రకంగా ఎన్ని నిందలు వేసినా, ఎన్ని ఆరోపణలు చేసినా యాక్ట్ని అయితే ఎవరు మార్చలేరు కదా. చట్టం ఏ ఉద్దేశంతో తయారు చేశారు అనేది అయితే మాత్రం ఎవరు మార్చలేరు కదా. అది చాలా రాతపూర్వకంగా చాలా క్లియర్ కట్గా ప్రజలకు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాకపోతే ఇది కేంద్రం రూపొందించిన చట్టం, కేంద్రం అమలు చేయాలనుకుంటున్న చట్టం, కేంద్రం తీసుకొచ్చిన చట్టం, రాష్ట్రాలన్నిటికీ కూడా తయారు చేసి కేంద్రం పంపించిన చట్టం. కాకపోతే ఈ యాక్ట్ ఇప్పుడు వద్దు అంటుంది అంటే కూటమి అసలు ఈ యాక్ట్ ఎవరు తీసుకురమ్మన్నారు అనే చెప్పాలి. బీజేపీ ఆధ్వర్యంలో ఈ యాక్ట్ని కేంద్రమే రాష్ట్రాలను అమలు చేయమంది అని చెప్పి బీజేపీ ఇందులో ఇన్వాల్వ్ చేసి ఉంటే కనుక పొలిటికల్గా కూటమి ఖచ్చితంగా కారణం అయ్యి ఉండేది. కానీ ఆ పని వైసీపీ చేయట్లేదు. అలాగే ఈ చట్టాన్ని అమలు చేయలేదు అని గట్టిగా చెప్పాల్సింది కూడా చెప్పట్లేదు. దీని మీద వైసీపీ నేతలకు ఎక్కడైనా క్లారిటీ లేదా అంటే చట్టం మీద క్లారిటీ ఉంది. కాకపోతే ఈ క్రెడిట్ బీజేపీకి వెళ్ళకూడదు అని ఆలోచిస్తున్నారా? ఎందుకంటే ఒకవేళ అదే కనుక జరిగితే ఆయన గేమ్ చేంజర్ అవుతారా అనేది. ఒక మాటలో చెప్పాలంటే ఈ భూమి భయాలు అనేవి వైసీపీలో కూడా కొంతమందిలో ఉన్నాయనేది ఒక వెర్షను. అందుకే మొదట్లో ఈ విషయానికి సంబంధించి లైట్ తీసుకున్న వైసీపీ డైరెక్ట్గా అనలేక రియాక్ట్ అయినా కూడా అదొక స్ట్రాంగ్ కౌంటర్గా ఇవ్వలేకపోవడంతోనే విపక్ష కూటమికి మేలు జరుగుతుందేమో అనేది ఒక డౌట్. అలాగే దీని మీద కనుక వైసీపీ సీరియస్గా తీసుకోవడం లేదు అంటే ఖచ్చితంగా ఏపీ ఎన్నికలు ఇది ఒక బిగ్గెస్ట్ ఇష్యూగా మారి టోటల్ ఎన్నికల్లో గేమ్ చేంజర్గా మారే ప్రమాదం ఉందా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఖచ్చితంగా అవునని చెప్తున్నారు విశ్లేషకులు. ఎందుకంటే వైసీపీలో గట్టిగా కౌంటర్ చేసేవారే లేరు అన్న లోటు ఎన్నికల వేళ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి మరొకసారి రుజువయిందా అంటే చెప్పడం అయితే చెప్పగలుగుతున్నారు. సోషల్ మీడియాలో దీని గురించి ఇంకా బీజేపీకి సంబంధించిన నాయకులే ఎక్కువగా దీన్ని ప్రచారం చేస్తున్నారు తప్ప వైసీపీ బలంగా చెప్పలేకపోతుంది, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప అనేది. మిగిలిన వాళ్ళు అందరూ కనుక చెప్పగలిగితే వాళ్ళ లొసుగులు కూడా బయటపడతాయేమో అనేది ఇది. కానీ ఈ యాక్ట్ మాత్రం గేమ్ చేంజర్ అవుద్ది ఎన్నికల్లో, చూద్దాం.